హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయికి అయితే స్పెట్స్ తీసుకొని నెల కూడా కాలేదన్నమాట. అవి వాషింగ్ మిషన్లో అయితే పొరపాటున పడి ఇరిగిపోయాయి. మేము ఏంటంటే ఫస్ట్ టైం వచ్చేసేసి మేము హాస్పిటల్లో తీసుకున్నాము. మీకు ఇప్పుడు కళ్ళద్దాలు ఎలా తీసుకోవాలి అనేది వేరియేషన్ నేను చెప్తానండి ఒకసారి, ఎందుకంటే మేము అది చూసాం కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం వాడే గ్లాసెస్ ఆల్మోస్ట్ ఫైబర్ గ్లాసెస్ అనమాట. అవి ఏంటంటే పగలవు. వాటిలో కూడా మూడు రకాల తేడాలు వేరియేషన్ అయితే అతను చెప్పాడు. మీకు హాస్పిటల్లో వాళ్ళైతే ఆ వేరియేషన్ మీకు చెప్పరండి నేను అని మిషన్ పెట్టి చూపించాడు అనమాట. అతను పెట్టిన మిర్రర్లో లైట్ ఫోకసింగ్ చూసారా, పైదాకా రాకుండా ఆపుతుంది.
ఇది ఇక్కడ పెడితే లైటింగ్ ఇక్కడ పడదంట.
అదే మేమేం చేసామంటే మొన్న రీసెంట్గా తీసుకున్నాము ఆ మిర్రర్స్ అనమాట, స్పెట్స్ తీసుకున్నాము. మా స్పెట్స్ కూడా ట్రై చేసి చూసాం అనమాట.
అది కూడా పడట్లేదు.
రెండు పడవు.
కానీ అది లైటింగ్
కాకపోతే మీకు ఏంటంటే ప్రొటెక్షన్ లెవెల్ కొంచెం మారుతుంది.
ప్రొటెక్షన్ అదే.
పైకి కనిపిస్తుంది చూడండి.
దేనికి
ఇప్పుడు అతను ట్రై చేసే స్పెట్స్ నేను బయట అక్కడ హాస్పిటల్లో తీసుకున్న స్పెట్స్ అన్నమాట.
పాస్వర్డ్ నార్మల్.
లైటింగ్ పైకి వస్తుందా?
అది చూసారా లైటింగ్ ఎలా కనిపిస్తుందో బ్లూగా.
ఉహుం.
అదేంటంటే కంటికి ఎఫెక్ట్ అండి. అట్లా మనం టీవీ అలా చూసినప్పుడు మన కంటి దాకా ఆ ఎఫెక్ట్ అనేది అద్దాల్లో నుంచి మన కంటికి చేరుతుంది. ఇంకా సెకండ్ వచ్చేసి మేము వాళ్ళ దగ్గర తీసుకున్న స్పెట్స్ అన్నమాట. అది లైటింగ్ చూసారా అద్దాలు ఎలా ఆపుతుందో.
మీది నార్మల్.
Thank you అండి, thank you so much.
ఉహుం.